హాయ్ అండి, ఈరోజు నేను పెసరట్టు వేస్తున్నాను. పచ్చిమిరకాయలు, ఉల్లిపాయ, అలాగే అల్లం వేసి రుబ్బండి. ఎందుకంటే మనం ఉట్టి పెసలు వేసుకుని ముక్కలు వేసుకు తింటాం కదా, అలా పిల్లలు అయితే ఏరు పక్కన పడేస్తూ ఉంటారు. అలా కాకుండా మీరు ఇలా ఉల్లిపాయ వేసి రుబ్బారనుకోండి, అట్టు గుల్లగా వస్తుంది, మెత్తగా ఉంటుంది, చాలా బాగుంటుంది. కొంచెం పచ్చిమిరకాయ, అల్లము, ఈ ఉల్లిపాయ ఎప్పుడైనా వేస్తామో అలాగ కమ్మగా ఉంటుంది అన్నమాట అండి. తినేటప్పుడు చప్పగా లేకుండా పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. కొంచెం కారం కారం తగులుతుంది కదా, అలాగా ఈ ఉల్లిపాయ ముక్కలు అయితే పిల్లలు ఏమవుతుంది, తినేటప్పుడు ఏరు పక్కన ఆడేస్తారు. ఈ మూడు కలిపి ఇచ్చామంటే అల్లం కూడా మంచిది కదండి పిల్లలకి వేయటం. అలాగ అందులో కలిపి రుబ్బేయండి. మీరు ఎప్పుడైనా ఇలా పెసరట్టు వేసినప్పుడు ఈ మూడు కలిపి రుబ్బేయండి. అట్టు అయితే మెత్తగా మృదువుగా చాలా బాగా వస్తుంది. కొంచెం ఎక్కువ ఉల్లిపాయ ముక్కలు అలాగే కొంచెం నెయ్యి వేసి కాల్చుకుంటే సూపర్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఇదిగో నేను ఈరోజు అయితే ఇలా వేసాను, చక్కగా ఎర్రగా కాల్చాను. ఎర్రగా కాల్చి అల్లం చట్నీ చేశాను కదండి మొన్న, అల్లం చట్నీ అలాగే పుట్నాల చట్నీ కూడా చేశాను. ఈ రెండు కాంబినేషన్ చాలా బాగుంటుంది కదా. పెసరట్టు తిన్నవాళ్ళు, ఇష్టపడిన వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. మీకు ఇష్టమేనా? ఇష్టమైతే లైక్ చేయండి. ఓకే, బాయ్ అండి.